ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం అయోధ్యకాండలో నాలుగో భాగం చివరి భాగం తెలుసుకుందాం. మూడో భాగంలో దశరథుని మరణం వరకు తెలుసుకున్నాం. దశరథుని అంత్యక్రియలు నిర్వహించిన తర్వాత భరతుడు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠాది మునులు, సుమంత్రాది మంత్రులను వెంటబెట్టుకుని గంగానది దాటి చిత్రకూటం చేరుకున్నాడు. రాముని నివాసస్థానం తెలుసుకుని అక్కడకు బయలుదేరారు. పర్ణశాల వద్ద ఉన్న లక్ష్మణుడు అల్లంత దూరాన ఉన్న భరతుడు అతని పరివారాన్ని చూసి కోపంతో కళ్ళెర్ర చేశాడు. శ్రీరాముని దగ్గరకు వచ్చి, అన్నా, భరతుడు సైన్యంతో మన పైకి దండెత్తి వస్తున్నాడు అంటూ ధనుర్బాణాన్ని సంధించబోయాడు. రాముడు చిరునవ్వు నవ్వుతూ, లక్ష్మణ, ఎందుకలా అనుమానిస్తున్నావు? భరతుడు మన తమ్ముడు, మన రక్త సంబంధీకుడు. భరతుని ప్రేమ నాకు తెలుసు, శాంతించు లక్ష్మణ అన్నాడు. భరతుడు సీతారామ లక్ష్మణులను చేరి అతని పాదాలపై పడి ఎంతో దుఃఖించాడు. భరతుడిని రాముడు అక్కున చేర్చుకుని ఓదార్చాడు. శ్రీరాముడు శత్రుఘ్నునితో పితృదేవుల కుశలమా అని అడుగగా అతడు రోధిస్తూ, సోదరా, నా నోటితో ఏమి చెప్పగలను? మీ వనవాసము వారిని మానసికముగా కృంగతీసింది. మీరు అరణ్యములకు వెళ్ళిన ఏడవ రోజునే వారు విచారంతో మరణించారు అని చెప్పగా సీతారామ లక్ష్మణులు ఆశ్చర్యంతో దీనావస్థ చెంది కృంగి విలపిస్తూ దుఃఖించారు. భరతుడు రామునితో, అన్నా, నీ వంటి వారు విచారించుట తగదు. పితృదేవుల రుణము తీర్చుకొనుటయే తక్షణ కర్తవ్యం అని చెప్పాడు. సీతారామ లక్ష్మణులు మందాకిని నది యందు స్నానమాచరించి మనస్ఫూర్తిగా తండ్రిని తలుచుకుని తిలోదకాలు ఇచ్చారు. అనంతరము పితృదేవునికై దుఃఖింప దేవతలు సైతము ఆశ్చర్యము చెందారు. శ్రీరాముడు కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతల దగ్గరకు వచ్చి నమస్కరించి భరతుడితో వచ్చిన పరివారంలోని వారందరినీ పలకరించి వారందరి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. భరతుడు, అన్నా, మా అమ్మ రాజ్యకాంక్షతో విజ్ఞత మరచి నిన్ను అడవికి పంపి ఎంతో ఘోరమైన పెద్ద తప్పు చేసింది. నాకు రాజ్యంపై కోరిక లేనే లేదు. రాజ్యాధికారం జ్యేష్ఠుడికే కాని నాకు అర్హత లేదు. ఈ రాజ్యం నీది, నీవు అయోధ్యకు వచ్చి రాజ్యాధికారం స్వీకరించు అన్నాడు. సోదరా భరత, నీ ఆదర్శం అభినందనీయం. తండ్రిగారికిచ్చిన మాటలు నెరవేర్చకపోవటం రఘువంశానికి మాయని మచ్చ అవుతుంది. ఆయన కోరిక నెరవేర్చటం ద్వారా వారి ఆత్మకు శాంతిని కలుగజేయడం పుత్రులుగా మనం నిర్వహించాల్సిన కర్తవ్యం. మన వంశగౌరవాన్ని పెంచాలే కానీ కళంకం తీసుకురాకూడదు. కైకేయి మాతకు నేనిచ్చిన మాట నిలుపుకోవాలి. ఆమె కోరిక ప్రకారం నీవు రాజ్యపాలన చేయక తప్పదు అన్నాడు రాముడు.
భరతుడు ఎంత చెప్పినా వినకుండా పితృవాక్య పాలనే తనకు ముఖ్యమని, వనవాస దీక్ష పూర్తి అయిన తరువాతనే అయోధ్యలో అడుగు పెడతానని తెలిపాడు. అయిష్టంగానే భరతుడు రామాజ్ఞను శిరసా వహిస్తానన్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. అన్నా, నీ పాదుకలను ఇస్తే వాటికి పట్టాభిషేకం చేసి నీ తరపున నేను రాజ్యభారం వహిస్తాను. గడువు పూర్తి కాగానే నీవు అయోధ్యకు తిరిగి రావాలి. లేకుంటే నేను ఆత్మాహుతి చేసుకుంటాను అన్నాడు. వశిష్ఠుని ఆదేశంతో రాముడు తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. రామ పాదుకలను తలపై పెట్టుకుని భరతుడు తన పరివారంతో తిరిగి అయోధ్యకు చేరుకున్నాడు. రాముని పాదుకలను రాజసింహాసనంపై ఉంచి నదీ జలాలతో అభిషేకించి ఆ పాదుకలకు పట్టాభిషేకం జరిపించి శ్రీరాముని తరపున రాజ్యం ఏలుతున్నాడు భరతుడు. ఇంతటితో అయోధ్యకాండ పూర్తయింది. మరొక వీడియోలో అరణ్యకాండలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.